అన్న, హుజురాబాద్ నియోజకవర్గం నుంచి ఏ మండలం నుంచి వచ్చారు మీరు?
నేను జమ్మికుంట మండల్ పాపకపల్ల విలేజ్ మాది, వావిలాల.
ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు మరి మీరు ఈటల గారు?
నేను నా చిన్నతనం నుంచి ఈటల రాజేందర్తోనే ఉన్నా.
మీ చిన్నతనం నుంచి. ఓకే, మరి ఏంటి అసలు హుజురాబాద్లో ఏం జరుగుతుంది?
హుజురాబాద్ ఏం జరుగుతుందంటే మీకు తెలుస్తుందా మేడం? ఇప్పుడు వాళ్ళు కొత్త బీజేపీ పాత బీజేపీ అని అంటారు. మేము కొత్త బీజేపీ అట మేము.
కొత్త బీజేపీ అంటే?
ఏమో మరి వాళ్ళకే తెలవాలి.
కొత్త బీజేపీ పాత బీజేపీ అని చెప్పి విభేదాలు చూపిస్తున్నారు. ఓకే, మరి ఇలా విభేదాలు చూపించడం వల్ల బీజేపీకి నష్టమే కదా అక్కడ.
నష్టమే, పట్టు అని 10 మంది లేరు వాళ్ళు, మళ్ళీ మాతోనే ఏదైనా.
అంటే ఏం జరుగుతుంది అక్కడ అసలు చెప్పండి, మీరు చూస్తున్నారు, మీరు అనుభవిస్తున్నారు కాబట్టి.
ఏం జరుగుతుందంటే మమ్మల్ని అన్నిటికీ పక్కకే పెడతారు వాళ్ళు. ఏం జరుగుతుందంటే జరిగేది మీరు చూస్తలేరా?
అన్నిటికీ పక్కన అంటే ఏ విషయాలు పక్కన పెట్టారు?
ఏ విషయం కానీ ఏదిగా మొన్న అది మనం 10th class పిల్లలకు సైకిల్ పంపిణీ కూడా ఎవడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, ఓ మండలాధ్యక్షుడు ఇవ్వలే, ఎవరు ఇవ్వలే మాకు.
ఎవరు ఇవ్వలేదు. అడిగారా మరి అధ్యక్షుడిని ఎందుకు ఇవ్వలేదు ఏంటి అని?
ఆయన మనం ఏం అడుగుతాం?
మరి ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు మరి?
రేపు ఓట్లకు వస్తే నేను అడగనా? రేపు ఓట్లకు వస్తే నేను అడుగుతా కదా, ఏ రోజు నన్ను పిలిచినావని. ఓట్లకు వచ్చి నన్ను ఓటు పలానోనికి వేయమంటే నేను అడుగుతా కదా, ఎవరిని అడిగి ఇచ్చినవరా మొన్న సైకిల్ అని అడగనా? మొన్న పిలిచినావా ఇప్పుడు ఓటు కావాలని వచ్చినావని నేను అననా?
ఓకే, అంటే ఈ కార్యక్రమాల విషయాలు ఇన్ఫార్మ్ చేయట్లేదు అంతేనా?
లేదు లేదు, దేనికి లేదు, దేనికి లేదు.
ఇంకా
ఏమన్నా వాళ్ళ జెండా ఎత్తే కార్యక్రమానికి అయితే ఫోన్ చేసి ఇలా జెండా ఎత్తాలి పొద్దుగాల అందరూ ఎత్తి అలా మన గ్రూప్లో పెట్టాలని అయితే మాత్రం ఫోన్ చేస్తారు, ఇంకా దానికి అయితే చేస్తారు.
మిగతా వాటికి చేయట్లేదు.
చేయరు
ఎందుకు మన అంత కొత్త బీజేపీ అని పక్కకు పెడుతున్నారు వాళ్ళు?
వాళ్ళకి తెలవాలి. రేపు ఓట్లలో చెప్తా, ఎన్ని ఓట్లు పడితే చెప్తా రేపు.
అంటే ఓట్లలోనే సమాధానం ఇస్తా అంటారు.
మరి ఎక్కడ మనం వాళ్ళతో మనం కొట్టుకునేందుకు తిట్టుకునేందుకు ఓట్లతో సమాధానం చెప్తే అయిపోతుంది.
ఓట్లతోనైతే సమాధానం చెప్దామని ఫిక్స్ అయిపోయారు.
ఇప్పుడు నేను అవసరం మేము అవసరం లేనన్నప్పుడు సమాధానం దేనితో ఉంటుంది? ఓట్లతో ఉంటుంది. నేను నీ జోలికి ఎందుకు అసలు నువ్వు నాకేమన్నా ఒడ్డు పంచాయతీ ఉన్నదా, గట్టి పంచాయతీ ఉన్నదా? ఓటుతో సమాధానం చెప్తే అయిపోయా, అంతేనా కాదా? అప్పుడు తెలుస్తుంది వాని జిల్లా అధ్యక్షునికా రాష్ట్ర అధ్యక్షునికా తెలుసుకోని తెలుస్తుంది.
ఓకే, మరి ఈ రోజు ఈటల గారిని కలవడానికి గల కారణాలు ఏంటి? ఒకవేళ మీరు ఓట్లతో సమాధానం చెప్తే ఇక్కడికి వచ్చి ఈటల గారిని ఎందుకు కలుస్తున్నట్టు?
చెప్పుకున్నాం మనకు స్థానిక సంస్థల రేపు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ టికెట్ అవకాశం ఉంటే ఇండిపెండెంట్ అయినా వేసినా గెలుస్తాం. ఈటెల అన్న బొమ్మ పెట్టుకుంటే ఖచ్చితంగా గెలుస్తాం. ఆ బొమ్మ పెట్టుకుని ఇంకా గెలవం కావచ్చు, కానీ ఈయన బొమ్మ పెట్టుకుంటే గెలుస్తాం.
ఓకే, కానీ అక్కడ కనీసం ఫ్లెక్సీలలో కూడా వేయనీయట్లేదంట కదా.
వాడు ఏం చేయకుంటే ప్రజల గుండెలలో ఉన్నాడు ఈటెల రాజేందర్ అన్న.
Okay, right, thank you అన్న.